అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ బెండకాయ ఇగురు. ముందుగా బెండకాయలను తీసుకుని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నానండి. వీటిని మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో ముక్కలుగా కొయ్యాలి. బెండకాయల్ని మీడియం సైజులో కొయ్యాలండి, మరీ సన్నగా కాకుండా. ఇది ఇగురు కూర కదండి, రైస్లో కలుపుకోవటానికి బాగుంటుంది. ఇలా ముక్కలుగా కోసుకున్నాను బెండకాయని. ముందుగా స్టవ్ వెలిగించి దాకబెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ సరిపోతుంది. మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసానండి. ఇప్పుడు కొంచెం ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకున్నాను. ఇలా కలిపి ఇప్పుడు బెండకాయ ముక్కలు వేస్తున్నానండి. ఇలా బెండకాయ ముక్కలు వేసాను కదండి. ఇప్పుడు కాస్త పసుపు, తగినంత ఉప్పు, సాల్ట్ ఏనండి, వేసి కలపాలి. కలిపి దీని మీద ఒక ప్లేట్ వెడల్పాటిది పెట్టి దాని మీద వాటర్ పోయాలండి. ఈ ప్లేట్ మీద వాటర్ పోయాలండి. వాటర్ పోస్తే ఆ నీళ్ళు వేడెక్కేటప్పుడు ఆవిరికి బెండకాయ ముక్కలు మగ్గిపోతాయి. ఒకసారి ఇలా మూత తీసి చూడాలండి. అదే ఆ తేమ సరిపోతుంది. ఇంకా వేరే వాటర్ అసలు ఇగురు కూరకి చాలా లేత మీడియం సైజు వేనండి. మరీ లేతవైతే కాస్త ఎండలో పెట్టాలి. ఎండలో పెడితే దానిలో ఉన్న తేమ చాలా వరకు ఇంకిపోతుంది. ఇది చాలా బాగుంటుందండి. ఇక మామూలుగా పెట్టుకోవటమేను. ఇంకా నీరు తీసేయాలి. బెండకాయ కూర హెల్త్కి చాలా మంచిదండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయటానికి నాకు కూడా అవకాశం ఇవ్వాలి కదండి. యూట్యూబ్ ఛానల్ అనేది చాలామంది చూసి నేను చేయాలని ఇంట్రెస్ట్ కలిగింది. ఇప్పుడు తగినంత కారం వేయాలండి, కూరకు సరిపడా సరిపోతుంది. కలపాలండి. మరిన్ని వీడియోస్ చేయటానికి నాకు కూడా అవకాశం ఇవ్వండి. కొత్త వారికి కూడా కొంచెం ఇది ఉండాలి కదా. సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి నాకు తెలిసినవి. ఒక చిన్న మాట, ఈ ఎండాకాలం పక్షులకి కొంచెం చెట్ల కింద వాటర్ పెడితే వాటిని కూడా రక్షించిన వాళ్ళం అవుతామండి. దానివల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. పక్షులే అనే కాదు, కాకి కోకిల అనే కాదండి, కుక్కలు బయట పిల్లులు కూడా తిరుగుతాయి కదా, వాటికి ఉండవు. వాటికి దాహార్తి తీర్చిన వాళ్ళం అవుతాము.
కాస్త చెట్ల కింద నీళ్లు పెట్టండి. తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి. బెండకాయ కూర అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోవటమేను. సమ్మర్లో వెజిటేరియన్ కూరలకే ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఎందుకంటే నాన్ వెజ్ మసాలాలు వేస్తాం కదా, అది కరెక్ట్ కాదు. అయిపోయిందండి బెండకాయ ఇగురు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.